సార్, numerology ద్వారా నేమ్ అండ్ ఫేమ్ వస్తుందని విన్నాను. నిజంగా వస్తుందా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు దీప్తి, నాకు కూడా ఆఫ్ కోర్స్ నేను ఈ ఫీల్డ్లో బాగా సక్సెస్ అవ్వాలి, ఫేమ్ అవ్వాలి అనేది కోరుకుంటాను. అది అవుతుందంటారా?
ఏ వ్యక్తి అయినా సరే నేమ్ అండ్ ఫేమ్ రావాలంటే ముందుగా వాళ్ళ పేరులో పవరే పనిచేస్తుందండి. పేరులో పవర్ ఉన్నప్పుడు మాత్రమే ఆ వ్యక్తి సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు చరిత్రను గమనించినా కూడా వ్యక్తులు పేరు ద్వారా మాత్రమే పాపులర్ అయ్యారు. మీరు వివేకానంద చూడండి, వివేకానందకు ముందు పేరు నరేంద్రుడు అనే పేరు ఉంటుంది. ఎప్పుడైతే స్వామి వివేకానందగా మారారో ఆ పేరు తనకు నేమ్ అండ్ ఫేమ్ని తీసుకొచ్చింది.
అవును.
అదేవిధంగా నరేంద్రనాథ్ దత్త వివేకానందగా మారాడు. మనకు మెగాస్టార్ చిరంజీవి చూడండి, మెగాస్టార్ చిరంజీవి పేరు కూడా శివశంకర వరప్రసాద్. ఎప్పుడైతే చిరంజీవిగా వైబ్రేషన్ చేంజ్ అయిందో ఆ వ్యక్తి లైఫ్లో పాపులారిటీ, నేమ్ అండ్ ఫేమ్ రావడం జరిగింది. అదేవిధంగా మీరు ఏఆర్ రెహమాన్ పేరు తీసుకోండి, ఏఆర్ రెహమాన్ పేరు కూడా దిలీప్గా ఉండేది.
సచిన్ టెండూల్కర్ పేరు.
ఎప్పుడైతే దిలీప్ నుంచి రెహమాన్గా మారాడో సక్సెస్ఫుల్ లైఫ్ వచ్చింది. అదేవిధంగా మోహన్ బాబు, మనకు మంచు మోహన్ బాబు ఒరిజినల్ పేరు వచ్చేసి భక్తవత్సల నాయుడు. ఎప్పుడైతే మోహన్ బాబుగా మారారో వైబ్రేషన్ చేంజ్ అయింది. ఎప్పుడైతే మీ లైఫ్లో వైబ్రేషన్ చేంజ్ అవుతుందో సెలబ్రేషన్ వస్తుంది. కాబట్టి name vibration very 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 important. మనము హిస్టరీలో మొఘల్ ఎంపరర్స్ని గనక తీసుకుంటే మొఘల్ రాజులు అందరూ వీళ్ళు వాళ్ళ ఉన్న పేరు కంటే కూడా పేరు మార్చుకున్న తర్వాత చాలా చాలా బాగా సక్సెస్ అయ్యారండి. ఉదాహరణకు మీరు చూడండి, అక్బర్ ఉన్నాడు మనకు, ఎంపరర్ అక్బర్. అక్బర్కి ఒరిజినల్ పేరు ఇంకోటి ఉంటుందండి, జలాలుద్దీన్ ఆయన పేరు. కానీ ఎక్కువగా జనాలకు అక్బర్గా చాలా పరిచితులు అయ్యారు. అదేవిధంగా మీరు షాజహాన్ చూడండి, షాజహాన్ కానీ ఔరంగజేబు కానీ వీళ్ళంతా పేరు మార్చుకున్న వాళ్ళే. ఔరంగజేబు ఒరిజినల్ నేమ్ వచ్చేసి ఆలంగీర్. ఆలంగీర్ అంటే ప్రపంచ విజేత. ఆయన ఎవరు ఆలంగీర్ అని పిలువరు. అదేవిధంగా షాజహాన్ పేరు ఖుర్రంగా ఉంటుంది. ఇలా పేర్లు ఎప్పుడైతే వైబ్రేషన్ చేంజ్ అవుతుందో హండ్రెడ్ పర్సెంట్ మార్పు అనేది వస్తుంది. కొన్ని రకాల పేర్లు మనం విన్నప్పుడు మనలో ఒక రకమైన భయాందోళన కలిగిస్తాయి. కొన్ని రకాల పేర్లు విన్నప్పుడు చాలా ప్రశాంతతనిస్తాయి. మరికొన్ని పేర్లు విన్నప్పుడు మీలో ఒక రకమైన మోటివేషనల్ ఇన్స్పిరేషన్ వస్తుంది. కొన్ని రకాల పేర్లు విన్నప్పుడు మీరు డౌన్ అవుతారు. ఉదాహరణకి చూడండి, మీరు రామ అనే పేరు విన్నారనుకోండి, మీలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది రామ అనే సౌండ్ విన్నప్పుడు. అదేవిధంగా మీరు రావణ అనే సౌండ్ విన్నప్పుడు మీకు తెలియకుండానే ఒక నెగిటివ్ వైబ్రేషన్ మీ బాడీలోకి వస్తుంది.
దుర్యోధన అనే సౌండ్ కానివ్వండి, డాన్ అనే సౌండ్ కానివ్వండి, ధృతరాష్ట్ర అనే సౌండ్, ఇవన్నీ నెగిటివ్ సౌండ్ వైబ్రేషన్స్. కాబట్టి మీకు నేమ్ ఫేమ్ రావడంలో మీ పేరులో ఉండే వైబ్రేషన్ కూడా చాలా ప్రముఖ పాత్ర పోషిస్తాయి.
ఓకే,
అదేవిధంగా కొన్ని రకాల పేర్లు మనం విన్నప్పుడు మనలో ఒక విప్లవాత్మక భావాలు వస్తాయి. ఉదాహరణకు భగత్ సింగ్ కావచ్చు, చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు. ఇటువంటి వ్యక్తుల పేర్లు విన్నప్పుడు మనం కూడా మన సమాజానికి, మన జాతికి ఏదో ఒకటి చేయాలి అని విప్లవాత్మక మార్పులు మనలో కలుగుతాయి. అంటే ఆ పేర్లో అటువంటి పవర్ ఉంటాయండి. కాబట్టి మీ పేరు ఎలా ఉంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పేరులోనే అదృష్టం ఉంటుంది, పేరులోనే పవర్ ఉంటుంది, పేరులోనే అధికారం ఉంటుంది, పేరులోనే కష్టం, నష్టం, అపజయాలు, ఓటములు ఉంటాయి. కాబట్టి name is very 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 powerful. మీ పేరులో కనుక నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటే మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా మీరు సక్సెస్ఫుల్ లైఫ్ని మాత్రం లీడ్ చేసే అవకాశమే లేదు. మీరు ఏ వ్యక్తినైనా గమనించండి, నేమ్ అండ్ ఫేమ్ వచ్చిన వ్యక్తికి ముందుగా ఎలా గుర్తుపడతారు? పేరు ద్వారానే గుర్తుపడతారు. ఐడెంటిటీ ఓన్లీ నేమ్ అండి. మీ డేట్ ఆఫ్ బర్త్ అడగడు, మీ ప్రాపర్టీస్ అడగరు, ఏం అడగరు, ఓన్లీ పేరు ద్వారానే ఆ వ్యక్తిని గుర్తుపడతారు. నరేంద్ర మోడీ కావచ్చు, సచిన్ టెండూల్కర్ కావచ్చు, అమితాబ్ బచ్చన్ కావచ్చు, ఐశ్వర్యరాయ్ కావచ్చు, విరాట్ కోహ్లీ, వీళ్ళంతా పేరు ద్వారా పాపులర్ అయిన వాళ్ళే. ఆ పేరులో పవర్ ఉంటుంది. ఎప్పుడైతే పేరులో పవర్ ఉంటుందో ఆ వ్యక్తి న్యాచురల్గానే సక్సెస్ని అందుకుంటారండి.
ఇది ఎలా తెలుసుకోవచ్చు పేరులో ఉన్నాయి?
ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా మీ పేరు numerology ద్వారా చెక్ చేసుకున్నప్పుడు దాంట్లో పవర్ ఉందా లేదా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకు మనం ఒక వీడియోలో లాస్య నందిత గారి గురించి చెప్పాం. తను ఎందుకు చనిపోయారు, ఎందుకు యాక్సిడెంట్ అయింది అనేది క్లారిటీగా చెప్పాం. పేరులో పదమూడవ నంబర్ ఉంది, టోటల్ వైబ్రేషన్ ఫార్టీ ఎయిట్ ఉంది, ఇవన్నీ నెగిటివ్ వైబ్రేషన్స్. కాబట్టి మీ పేరుని కూడా numerology ద్వారా చెక్ చేసుకున్నప్పుడు అసలు పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అనేది తెలుసుకోవచ్చు. పేరులో పవర్ లేనప్పుడు మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా స్ట్రగుల్స్, కష్టాలు, నష్టాలు, అపజయాలు, ఓటములు, ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నీ కంటిన్యూ స్ట్రగుల్స్ రావడానికి మెయిన్ రీజన్ మీ నేమ్లో నెగిటివ్ సౌండ్ ఉండడమే. ఇవన్నీ మనం పాజిటివ్గా మార్చుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వచ్చండి. ఈరోజు జాబ్ లేదనుకున్న వ్యక్తి మీకు ఒక చిన్నపాటి కరెక్షన్ ద్వారా కూడా మంచి జాబ్ని మీ లైఫ్లో అట్రాక్ట్ చేయవచ్చు. వివాహం కాదనుకున్న వ్యక్తి, చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్న వ్యక్తులు కూడా మంచి సంబంధాలు రావచ్చు. మీ ఆలోచన విధానం మారడం ద్వారా మీ పేరు మీకు మంచి సెలబ్రేషన్ అందిస్తుంది. కాబట్టి పేరులో పవర్ ఉన్నప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు.
పేరులో పవర్ లేనప్పుడు మీరు సక్సెస్ని అందుకునే అవకాశమే లేదు. కాబట్టి నేమ్ అండ్ ఫేమ్ రావాలి అనుకుంటే మీ పేరు చాలా చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. అందరూ కష్టపడతారు, కొందరు మాత్రమే ఎందుకు సక్సెస్ అవుతారు? అది పేరు పవర్. పేరులో పవర్ లేనప్పుడు మీరు సంవత్సరాల తరబడి కష్టపడుతూ ఉన్నా మీరు అక్కడే ఉంటారు, ఎటువంటి ఎదుగుదల ఉండదు. కాబట్టి మీరు సక్సెస్ కావాలి అంటే ఒక్కసారి numerology ద్వారా మీ పేరు ఎలా ఉందో తెలుసుకోండి, అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఒక గుడ్ వైబ్రేషన్ కలిగిన పేరు మీ లైఫ్లో నేమ్ అండ్ ఫేమ్ అందించడంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
ఇప్పుడు ఇంకొక డౌట్ సార్, ఒకవేళ నేమ్ చేంజ్ చేసుకున్నాము, మన సర్టిఫికేట్లో అయితే మారదు కదా, అది ఎలా దాన్ని చేయాలంటారు?
మీరు మార్చుకోవాల్సిన అవసరం లేదండి. మీ కాలింగ్ నేమ్ మీకు రెగ్యులర్గా ఎలా పిలుస్తారు, మీ సిగ్నేచర్లో కరెక్షన్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఏ సర్టిఫికేట్లో మార్చుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే, అంటే as per certificate and as per PAN signatures అనేవి ఉంటాయి కదా జనరల్ మనం ఇక్కడ ఏ గవర్నమెంట్.
ఎస్, చిన్న చిన్న కరెక్షన్ చేసుకోవచ్చు. అలా కరెక్షన్ చేసుకోవడం ద్వారా ఎక్కడ అబ్జెక్షన్ రాదు. అయితే మీరు అడిగిన డౌట్ ఏంటంటే మనం కరెక్షన్ చేసుకున్న పేరు మనం ఎక్కడెక్కడ మార్చుకోవాలి? మీ ఫేస్బుక్ ఐడిలో మార్చుకోవచ్చు, మీ ఈమెయిల్ ఐడిలో మార్చుకోవచ్చు, మీ వాట్సాప్ గ్రూప్లలో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లలో, మీ విజిటింగ్ కార్డులో మార్చుకోవచ్చు, మీ ఇంటి ముందు నేమ్ ప్లేట్లు మార్చుకోవచ్చు.
Okay
ఇక్కడ మార్చుకుంటే మనకేం ప్రాబ్లం రాదు. ఇటువంటి ప్లేసెస్లో మీరు మార్చుకోవడం ద్వారా చాలా సక్సెస్ఫుల్గా మీరు లైఫ్ని లీడ్ చేయవచ్చు. ముఖ్యంగా మీరు మార్చుకున్న పేరుని మీ ఈమెయిల్ ఐడిలో మార్చండి. మీ ఈమెయిల్ ఐడిలో మార్చడం ద్వారా ఈమెయిల్ ఐడి అనేది నెట్వర్క్తో నడుస్తుంది. ఈ నెట్వర్క్ అనేది యూనివర్సల్తో కనెక్ట్ అవుతుంది. కాబట్టి వెరీ వెరీ సక్సెస్ఫుల్గా కలిసి వస్తుంది.
okay right, thank you so much sir.
Thank you అండి.